కార్ వచ్చేసి సేల్కి అయితే ఉంది. DL 1CAA 0443. ఈ కార్ వచ్చేసి టయోటా Fortuner అండి ఫ్రెండ్స్. కార్ వచ్చేసి చూడండి, చాలా బాగా అయితే ఉంది. అన్నీ కూడా సిల్ టైర్స్ అయితే ఉన్నాయి, అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. మేము వచ్చి పొద్దు పొద్దున్నే వచ్చాము. ఈ కార్ ఓనర్స్ ఇంకా వాళ్ళైతే షాప్ అయితే తీయలేదు. గ్లాసెస్ కూడా ఓకేనండి. కీలెస్ ఎంట్రీ అండి. బంపర్ వచ్చేసి, హెడ్ లైట్స్, DRL lights. చూడండి, కార్ అయితే సేల్కి అయితే ఉంది. ఢిల్లీలో ఉంది ప్రస్తుతానికి. ఓకేనా ఫ్రెండ్స్? కావాలంటే మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఈ బండి నెంబర్, ఈ నెంబర్ అయితే మనం కొడితే ఇది మోడల్ డీటెయిల్స్ అయితే వస్తాయి. ప్రైస్ కూడా వాళ్ళైతే చెప్తారు. పొద్దు పొద్దున్నే ఇంకా వారి షాప్ అయితే తీయలేదు కాబట్టి మనం పొద్దున్నే 8 గంటలకి మార్కెట్కి అయితే బయలుదేరాం. ఓకేనా? కార్ వచ్చేసి సేల్కి అయితే ఉంది చూడండి.